ఆటపాటలతో వచ్చే ఆనందానికి అవధులు ఉండవు. దానిని మనసులో దాచుకోలేం, మాటల్లో వర్ణించలేం. అయితే ఈ పోటీ ప్రపంచంలో పలు కాలేజీలు వాటికి తావు లేకుండా చేస్తున్నాయి. అందుకు భిన్నంగా గుంటూరులోని Nirula Womens Engineering College Nirulotsav two K twenty five నిర్వహించింది. నిత్యం పుస్తకాలతో కుస్తీ పట్టే అమ్మాయిలు రెండు రోజులు వాటికి విరామం ఇచ్చి సాంకేతిక, సాంస్కృతిక కార్యక్రమాల్లో సందడి చేశారు.
వందలాది మంది కుర్రకారు ఒకచోట చేరితే ఆ జోష్ వేరు. ప్రత్యేకించి అమ్మాయిలందరూ కూడా ఎక్కువ మంది ఒక చోట కలిశారంటే అది మంత కలర్ఫుల్గా ఉంటుంది. ప్రస్తుతం విజ్ఞాన్ నీరులా ఇంజనీరింగ్ కాలేజీలో అలాంటి కలర్ఫుల్ ఈవెంట్ నీరులోత్సవం జరుగుతోంది. చాలామంది విద్యార్థులందరూ కూడా తమదైనటువంటి రంగాల్లో రాణించేందుకు, తమ యొక్క అదనపు నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు ఈ ఈవెంట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం కూడా ఆ సందడిని ఒకసారి చూద్దాం రండి. మనతో పాటు కొంతమంది ఇంజనీరింగ్ విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమా, ఎట్లా ఇప్పుడు ఇలాంటి ఈవెంట్స్ మీకు ఎలా ఉపయోగపడతాయి ఫ్యూచర్లో? అంటే తర్వాత మీరు ఉద్యోగంలో చేరినప్పటికి కానీ, లేదా ఉద్యోగం పొందడానికి కావచ్చు, ఎలా ఉపయోగపడతాయి ఇక్కడ నేర్చుకునే స్కిల్స్ ఇవన్నీ కూడా?
ఇక్కడ జరుగుతున్న కల్చరల్ ఈవెంట్స్, టెక్నికల్ ఈవెంట్స్ మాకు చాలా ఇంటర్వ్యూస్లో చాలా యూస్ఫుల్ అవుతాయి అండ్ స్ట్రెస్ని రిలీవ్ చేయడానికి చాలా ఉపయోగపడతాయి. అండ్ ఈరోజు ఇక్కడ నేను యాంకరింగ్లో అండ్ కోఆర్డినేటర్గా చాలా పార్టిసిపేట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ ప్రోగ్రామ్స్ అన్నింటిలో మీరే ఆర్గనైజర్స్గా ఉంటున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ వస్తుంది?
ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ వాళ్ళు వచ్చి టెక్నికల్, స్పోర్ట్స్, కల్చరల్ ఈవెంట్స్ అన్నీ పార్టిసిపేట్ చేస్తున్నారు. దానికి మేము కోఆర్డినేటర్స్గా ఉండి అన్నీ ఎలా చేయాలి ఏంటి అని చాలా నేర్చుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇది మాకు సెకండ్ టైం చేస్తున్నాం కాలేజ్. ఇది ఒక largest fest of Vignan's Nirula. So హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఫైనల్ ఇయర్ మేము ప్లేస్మెంట్స్కి రీచ్ అవుతున్నాము. ఇన్ఫోసిస్, హెచ్సిఎల్ లాంటి కంపెనీస్ చాలా వచ్చాయి. అండ్ ఇలాంటి కోఆర్డినేషన్స్ వల్ల, ఇలాంటి టీమ్ స్కిల్స్ ఇలాంటివి రావడం వల్ల మాకు ఇంటర్వ్యూస్లో వాటిలో చాలా హెల్ప్ అవుతున్నాయి.
నేనైతే ఇక్కడ స్పోర్ట్స్ కోఆర్డినేటర్గా ఉన్నాను. మా ఫ్రెండ్స్ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ స్పోర్ట్స్ కోఆర్డినేటర్స్గా ఉన్నాము. అలాగే కొన్ని కల్చరల్ ఈవెంట్స్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నాము. దీనివల్ల ఏంటంటే మాకు ఫ్రెండ్స్ మధ్య కోఆర్డినేషన్, అలాగే ఒక ఈవెంట్ని ఎలాగ ఆర్గనైజ్ చేయాలి అనే స్కిల్స్ మేము డెవలప్ చేసుకుంటున్నాము. దీనివల్ల ఫ్యూచర్లో మేము కంపెనీస్లో ఏమైనా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయాలన్నా సరే, స్మాల్ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయాలంటే ఇది మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అప్పుడు మేము చాలా కాన్ఫిడెంట్గా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయొచ్చు ఎటువంటి లేకుండా.
ఎట్లా ఇంతకుముందు జరిగిన ఈవెంట్స్లో ఏమైనా మీరు పార్టిసిపేట్ చేశారా? ఈ ఆర్గనైజింగ్ వీటికి సంబంధించి ఏంటి మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారేంటి అసలు?
ఒక్కొక్క ఫీల్డ్ని అంటే లైక్ స్పోర్ట్స్ ఫీల్డ్ వాళ్ళు స్పోర్ట్స్ గురించి, లేదా డ్యాన్స్ అండ్ కరికులర్స్ వాళ్ళు దాని గురించి, అండ్ టెక్నికల్ వాళ్ళు దాని గురించి, ప్రతి ఈవెంట్లో ఒక స్పెషాలిటీ ఉంటుంది. దాని నుంచి మనం విన్నింగ్ అనేది తర్వాత థింగ్, ఫస్ట్ పార్టిసిపేషన్ అనేది మనం చేయాలి. అప్పుడు చేసినప్పుడే డిఫరెంట్ కాలేజెస్ వాళ్ళు వాళ్ళు రావటం వల్ల వాళ్ళలో ఏముంది, మనలో ఏమన్నా ఒకవేళ మనం లూజ్ అయినా కానీ సో వాళ్ళని చూసి మనం ఏం నేర్చుకుంటాం అనేది తెలుస్తుంది. అండ్ మనం సోషల్గా ఎక్స్పోజ్ అవుతాము. సో ఆ సోషల్ ఎక్స్పోజింగ్ అనేది కావాలి ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న జనరేషన్కి. సో మేము కండక్ట్ చేస్తున్నాం అండ్ ఎవ్రీ వన్ వస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము. అండ్ ఒక కోఆర్డినేషన్ అనేది ఫామ్ అవుతుంది పీపుల్కి మధ్యలో, లైక్ ఒక వ్యక్తితో ఎలా మాట్లాడాలి అనేది అర్థమవుతుంది.
ఎట్లా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఎట్లాంటి ఈవెంట్స్ ఈ ఈవెంట్స్ అని కూడా ఎలా ఉపయోగపడతాయి ఏంటి, మీరే ఎందులో యాక్టివ్గా మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు?
ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఐడియాథాన్, టెక్నికల్ క్విజ్ ఇట్లాంటి వాటిల్లో బాగా పార్టిసిపేట్ చేస్తాం. దానివల్ల మా థింకింగ్ ఎబిలిటీ కానీ, వాటిని బయట అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో మా కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడంలో బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా అలాంటివి చాలా నియర్లీ ఫార్టీ త్రీ ఈవెంట్స్ వరకు ఇప్పుడు జరుగుతున్నాయి. ఇవన్నీ జరగడం వల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకా సింగింగ్ కానీ, డ్యాన్సింగ్ కానీ ఇలాంటి చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి. వాటి వల్ల స్టేజ్ ఫియర్ అనేది చాలా వరకు తగ్గించుకోవడానికి హెల్ప్ అవుతుంది.
చాలామంది కూడా టాలెంట్స్ అనేవి ఉంటాయి, వాటిని ఎగ్జిబిట్ చేయడానికి సరైనటువంటి వేదికలు దొరకవు. అంటే మన చదువు వీటికి ఎక్కువ ప్రియారిటీ పెరుగుతున్నారు. బట్ మీ కాలేజీలో వాటి చదువుతో పాటుగా ఇలాంటి ఈవెంట్స్ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా, సో ఎలా ఉపయోగపడుతుంది మీలో ఉన్నటువంటి టాలెంట్స్ ఎగ్జిబిట్ చేయడం కోసం?
చా చాలా మంది జస్ట్ అకాడమిక్స్లోనే బాగా గ్రేడ్స్ వస్తే బాగుంటుంది అనుకుంటారు. కానీ కొంతమంది స్టూడెంట్స్కి స్పోర్ట్స్ అన్న, కల్చరల్ యాక్టివిటీస్ అన్న చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు ఇక్కడ మా ఫ్యాకల్టీ వీళ్ళు పెట్టే ప్రోగ్రామ్స్ వల్ల చాలా వాళ్ళకి బెనిఫిట్స్ వస్తుంది. వాళ్ళు అలాంటి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ స్కిల్స్ని బయటికి తెచ్చి వాళ్ళు ఇలాంటివి ఇంకా నేషనల్స్లో కానీ అలా హయ్యర్ స్టేజెస్కి వెళ్ళి వాళ్ళ గే వాళ్ళ మీన్స్ వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బయటకి రానికి చాలా ఉపయోగపడుతుంది ఇలాంటి యాక్టివిటీస్. సో మేము చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం చూడనీకి.
ఇక్కడ మాకు మాక్ పార్లమెంట్, ఇంకా టెక్నికల్ క్విజ్, చాలా స్పోర్ట్స్, సింగింగ్, డాన్సింగ్, ఇంకా చాలా టైప్ ఆఫ్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నారు. ఇవన్నిటిలో పార్టిసిపేట్ చేయడం వల్ల మాకు స్టేజ్ ఫియర్ అండ్ ఇంకా అదర్ దాన్ అకాడమిక్స్ కూడా చాలా డెవలప్ అవుతాయి. ఇది పార్టిసిపేట్ చేయడం వల్ల competitive spirit and speaking ability ఇటువంటివి చాలా పెరుగుతాయి.
యాక్టివిటీస్ కానీ ఏమైనా సరే టెక్నికల్ వల్ల ఏమిటంటే మనం ఇంటర్వ్యూస్ కానీ అలాంటివి అటెండ్ అవ్వాలన్నా కానీ యూజ్ అవుతుంది. చాలా పార్టిసిపేట్ చేయడం వల్ల ఫే స్టేజ్ ఫియర్ అలాంటివి అనేది తగ్గుతుంది.
నేటి తరం యువతకు చదువు ఒకటే సరిపోదు, సాంకేతిక అంశాలతో పాటుగా కళలు, అలాగే సాంస్కృతిక అంశాలు, దీంతో పాటుగా మరికొన్ని క్రీడలు, ఇవన్నీ కూడా వారి నుంచి సరైన వేదికల ద్వారా బయటికి వచ్చినప్పుడే వారు సంపూర్ణంగా తమ జీవితంలో ఎదగలుగుతారు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఈవెంట్స్ దానికి ఎంతగానో ఉపయోగపడతాయి. విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి అంతర్గత శక్తులను వెలికి తీయడంతో పాటుగా వారిని నాయకత్వ లక్షణాల వైపు పెంపొందించడానికి కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయనలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే త్వరలో పరీక్షలు ఎదుర్కోబోతున్న విద్యార్థులకు కూడా ఇవన్నీ కూడా ఒక స్ట్రెస్ రిలీఫ్ కూడా ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పేసి కూడా అధ్యాపకులు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్.